హాయ్ అండి, hello, welcome to my channel. So ఈరోజు వచ్చేసి సమ్మర్ స్పెషల్ స్వీట్ చేస్తున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. సో బయట నుండి రాగానే చల్ల చల్లగా కటోరీ నిండా వేసేయండి, ఇష్టంగా తినేస్తారు. సో ఇంగ్రీడియంట్స్ అయితే చూసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి యాపిల్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి grapes, black grapes, sapota, pomegranate, banana and కర్బూజా పండు తీసుకున్నాను. semiya తీసుకున్నాను. Milk maid and fresh cream. అంటే ఫ్రెష్ క్రీమ్ అయితే మనకు అంతగా పట్టదు, సగం వేసుకుంటే చాలు. అండ్ కండెన్స్డ్ మిల్క్ కూడా ఒక పెద్ద స్పూన్ నిండా అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి పాలు నేను లీటర్న్నర తీసుకున్నాను. మీరు ఎక్కువగా కావాలనుకుంటే 2 లీటర్స్, 2.5 తీసుకోవచ్చు. సో పాలలో నీళ్ళు అయితే అస్సలు యాడ్ చేయకూడదు. సో మంచిగా బాయిల్ వచ్చేసిన తర్వాత టేస్ట్కు సరిపోయేంత షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ వేసేసి మంచిగా షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో నేను వేసుకుంటాను వెనీలా డ్రాప్స్. అంటే మనకు మంచి ఐస్ క్రీమ్ ఫ్లేవర్ రావడానికి వెనీలా డ్రాప్స్ వేసాను. అండ్ దీంట్లోనే నేను వేసుకున్నాను గ్రీన్ ఫుడ్ కలర్. సో దీనివల్ల మంచి లుక్ వచ్చేస్తుంది. సో అండ్ వెనీలా వల్ల మనకు మంచి టేస్ట్ వచ్చేస్తుంది. మంచిగా కుక్ అయిన తర్వాత దీంట్లో నేను వేసుకుంటాను semiya. semiya వచ్చేసి నేనైతే కటోరీకి కొంచెం తక్కువ తీసుకున్నాను. సో ఇలా వేసేసి మంచిగా కలిపేసుకుంటాను. సో ఫస్ట్ నేను కొంచెం మిగిలించుకున్నాను, తక్కువ పడతాయి అనేసి మళ్ళీ ఇంకొంచెం వేసేసాను అన్నట్టుగా స్టార్టింగ్లో చూపించిన semiya మొత్తం వేసేసాను. ఇక్కడ వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని వాటర్ వేసి మంచిగా కలిపేసుకున్నాను. సో semiya 90% కుక్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ వేసేసి మంచిగా కలిపేసుకోండి. సో దీంట్లో అయితే మంచిగా మనకు బాయిల్ రావాలి. సో ఒకవేళ మీకు కస్టర్డ్ పౌడర్ తక్కువగా అనిపిస్తుందంటే ఇంకొంచెం కలిపి వేసుకోవచ్చు. వేసి ఇంకా 3-4 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. కాకపోతే మనకు థిక్నెస్ అయితే ఒక లెవెల్లో ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు, మరీ ఎక్కువ గట్టిగా ఉండకూడదు. సో మీడియం అంటే మీడియం క్వాంటిటీలో ఉండాలి. సో నేనైతే బాగానే థిక్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్నెస్ కూడా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూడండి, చల్లారిన తర్వాత ఇంత థిక్నెస్ వచ్చేసింది. సో ఆల్మోస్ట్ మనకు చల్లారిపోయాయి ఇవి. సో ఇక్కడ చూడండి, ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. ఫ్రెష్ క్రీమ్ వచ్చేసి ఒక పెద్ద గరిటె ఉంది కదా, ఆ గరిటెతోనే వేస్తున్నాను. 2 గరిటెలు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అండ్ క్రీమీనెస్ కూడా ఉంటుంది అన్నట్టుగా. సో దీంట్లోనే నేను వేసుకుంటాను కండెన్స్డ్ మిల్క్, అంటే మిల్క్ మేడ్ వేసుకుంటాను. దానివల్ల టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో నా దగ్గర కండెన్స్డ్ మిల్క్ అయితే కొంచెమే ఉండే. సో ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చల్లారిన తర్వాతనే వేసుకోండి. Condensed milk and fresh cream వేసేసిన తర్వాత దీంట్లోనే నేను వేసుకుంటాను. మంచిగా మిక్స్ చేసుకోండి. దీంట్లో నేను వేసుకుంటాను. ఇప్పుడు ముందుగా చూపించాను కదా, ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి వేసేసుకుంటాను. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. సో చల్లారిన తర్వాత పిల్లలకు వేసేయండి. ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే semiya custard fruit అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మిల్క్ మేడ్ అండ్ క్రీమ్ వేసాను కదా, సూపర్ అంటే సూపర్, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.